హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. దార్వికి తను చెప్పిన మాట వినకపోతే ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుందన్నమాట. వాళ్ళ అన్నని బయట పెట్టేసి లాక్ చేసేస్తే ఈమె ఓపెన్ చేసి పికెబు చెప్పాలన్నమాట. నేను వద్దు, ఇంత టైం అయిపోయింది, పడుకోవాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చేసాను అనమాట. అందుకని ఆ బైక్ని పడేసి ఎలా అంటే అలా చేస్తుందన్నమాట. అస్సలు ఎంత కోపమో. మళ్ళీ వాళ్ళ అన్నని నేను కానీ వాళ్ళ డాడీ కానీ ఏమి అనకూడదు అంటే ఇంక అంతే అనమాట. ఏడుస్తుంది, గట్టి గట్టిగా ఏడుస్తుంది, వెళ్ళి బయటికి వెళ్ళి అలుగుతుందనమాట. ఇంత లేదు అసలుకి, ఎన్ని వేషాలు వేస్తుందో ఈ పిల్ల అయితే. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చీజ్ శాండ్విచ్, అలాగని ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి క్యారెట్ రైస్ అయితే పెట్టాను అనమాట.
బాయ్. బాయ్.
ఎక్కడికి? టాయ్స్ అన్ని కింద ఎత్తి పెట్టినావు కదా, వేసేసాయి అన్నిలా ర్యాక్లో పెట్టేసాయి, లేదంటే తీసుకొని వెళ్ళొద్దు నువ్వు. నా మనం అన్నం తీసుకొని వద్దాంలే, అన్నం తీసుకొని వద్దాం మనం. ఓకే బేబీ, వద్దు మమ్మ. ఎందుకు ఏడుస్తున్నావు? ఆఫీస్కి వెళ్తావా? నువ్వు వెళ్తావా ఆఫీస్కి? స్కూల్కే వెళ్ళలేదు ఇంకా ఆఫీస్కి వెళ్తావు నువ్వు అప్పుడే.
చాలా మెత్తగా ఉన్నాయి, ఇట్లా దొరకవు అసలు మామూలుగా. చూడు.
ఓ, చాలా బాగుంది కదా Dharvi. Ice cream, కోకోనట్ ఐస్ క్రీమ్ తింటావా నువ్వు?
దాంట్లో వేసుకో, బాగుంటుంది.
నా కోకోనట్ ఐస్ క్రీమ్ ఎందుకు ఎత్తుకోవాలి? చూడలేకుతుందో. నో. అబ్బా. నో. ఎందుకు? ఏమైంది? ఎందుకు? కాదు, ఇప్పుడు నీ దగ్గర అంట. ఎందుకు పెయిన్? ఎందుకు పెయిన్ చెప్పు. చీ, కన్నీళ్ళు నాకుంటుంది.
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ తిను, నేను తినిపిస్తాను. ఎక్కడ పెట్టేసి దాన్ని ఎవరైనా ఐస్ క్రీమ్ అంటారా? తింటావా? కోకోనట్ ఐస్ క్రీమ్ కావాలా? ప్లీజ్ అమ్మా. దార్వికి తింటావా? డాడీకి
బాయ్.
బాయ్ డాడు.
డాడీ ఇదంట అది. లైట్
నా ఫోన్
ఎక్కడ? Musk melon. ఏంటి?
Make
మక్ మెలన్ కాదు, మస్క్ మెలన్. బాగుందా?
Bona.
స్వీట్గా ఉంది కదా నాని. ఏ బుజ్జమ్మ, అన్న రాకెట్ నువ్వెందుకు తీసుకున్నావే? చూపించు ఇట్లా. ఎవరిది దార్వి ఆ రాకెట్? ఎవరిది? దార్విదా? దార్విదా? వావ్, ఓకే. అలానా? ఓకే. నిషు మీ చెల్లి చూడు. దార్విటో. ఓకే, పడతావు. అరే అరే అరే, ఏమి ఈరోజు నీ బ్యాగ్ వేయట్లేదు అనుకుంటున్నా, మర్చిపోయా ఈరోజు ఫ్రైడే అని. తగిలిందా? దబా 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 లేదు, గిబా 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 లేదు. ఏ విసిరేసి వెళ్ళావు కదా, మళ్ళీ నీకెందుకు ఇవ్వాలి? చూడు మళ్ళీ విసిరేస్తుంది, విరిగిపో. ఏ స్లిప్పర్స్ తీయో. గర్ల్ దార్వి నువ్వు, బ్యాడ్ గర్ల్ అంటే బ్యాడ్ గర్ల్ నువ్వు. తీసుకో నువ్వే, అన్నది ఇవ్వాలా మళ్ళీ. సే thanks to అన్న. మెల్లగా వెయిట్, అన్న రానియో, అన్న రానివే. మెంట్ నిషన్ బయట పెడతావా? ఎందుకంత కోపం? ఏ దార్వి కింద పడతావు. అయ్యో మళ్ళీ దాని ఓవర్ యాక్షన్ చూడు. ఎందుకంత కోపము? ఏ వచ్చానంటేనా నీకు? చూడు మళ్ళీ తన్నేస్తా నేను నిన్ను. ఎందుకంత కోపం? ఎందుకు ఎందుకు వస్తుంది కోపం? ఎందుకు వస్తుంది నీకు? ఎక్కడికి?
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఆ? ఎందుకు ఎత్తుకోవాలి? ఆ పిల్లకి నేను అందట్లేదని చైర్ తెచ్చుకొని వేసుకొని మరీ ఎత్తుకోమని చెప్తోంది.
Amma, look how high I can go. Amma, look how high.
సైలెంట్గా అక్కడికి వెళ్ళి రిమోట్ తీసుకొని ఆఫ్ చేస్తుంది. ఏ పడిపోతుంది పడిపోతుంది.
తీసేరా మధ్యలో. కింద పట్టు.
ఏ కింద పడుతుంది.
ఏయ్ ఏయ్
ఏ వేస్ట్ ఫెలో పెట్టు, తగులుతుంది మళ్ళీ. నిషాంత్ నోనానా? అప్ప చూడు ఆ పిల్ల చూడు ఏం చేస్తుందో చూడు, పడిపోతుంది నాన్న. నిషు దాన్ని అలా పెట్టేసే స్టాండ్ని. నిషు నో నాన్న. డార్వి డాడీకి ఇచ్చేసే రిమోట్ అన్న కొద్దులే, కమ్. ఏ నిషు పడిపోతుంది అక్కడ నుంచి, చెయ్యకు నిషు. నో నాన్న. Nishu come and sit here. Darvi Darvi come here.
ఏ ఏ
ఇప్పుడు ఆ పిల్ల ఎంత ఆగితం చేస్తుంది చూడు. వాడేమన్నా వచ్చాడా? డార్క్ రూమ్లో వేసేసేయ్, వేసేసేయ్ ఆ పిల్లని. నిషు నువ్వు కాదు.
Amma.
ఎందుకు విసిరేసావు? ఎందుకు విసిరేసావు?